Welcome to CLUETODAY news. Prabuddha Bharata international ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి 168వ వారం నిత్య పూలమాలల కార్యక్రమం నిర్వహించబడింది. ఈరోజు ముఖ్య అతిథిగా అమద బాలరాజ్ మరియు పంజరి సంఘం సభ్యులు విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆమద బాలరాజు గారు మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి మహనీయుడిని ప్రతినిత్యం స్మరించుకోవడం చాలా గొప్ప నిర్ణయం. అంబేద్కర్ గారు ఒక వర్గానికి చెందినవారు కాదు, భారతదేశంలో ఉన్న సంబంధ వర్గాలకు చెందినవారు. డాక్టర్ బాబాసాహెబ్ గారు తప్ప భారతదేశానికి ఏ ఒక్కరు కూడా ఇలాంటి అద్భుతమైన రాజ్యాంగాన్ని రచించలేకపోయేవారు. ప్రపంచ మేధావి అయిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 18 డిగ్రీలు చదివి ప్రపంచంలో ఉన్న 60 దేశాల రాజ్యాంగాలు చదివి మన దేశ పరిస్థితులకు అనుగుణంగా భారత రాజ్యాంగాన్ని లిఖించడం వల్లనే ఈరోజు భారతదేశం సస్యశ్యామలంగా ఉంది అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేకలదాస్, కందకట్ల పద్మారెడ్డి, కాలేరు రామోజీ, కె నరసింగరావు అధ్యక్షులు గంగాపుత్ర సంఘం ఘట్కేసర్ మున్సిపాలిటీ, బండారి రామదాసు అధ్యక్షులు అంబేద్కర్ యువజన సంఘం ఈడబ్ల్యూఎస్ కాలనీ, ఈరిటల శ్రీనివాస్ ప్రధాన కార్యదర్శి అంబేద్కర్ యువజన సంఘం, మీసాల రాజేష్ కుమార్ అధ్యక్షులు BRS party SC cell Pocharam municipality, M Ravi, S Kiran Kumar, C Mallikarjun, K Satyam, E Jagadish, S Raju, P Rupesh Kumar, E Vishnu, D Bharat, G Sachin, P Raju, J Sai Charan, Praveen, Vivek తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. ఆలోచనలతో భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, వర్గము.
అమృత బాలాజన్న అధ్యక్షులు వంజరి సంఘం ఘట్కేసర్ మున్సిపాలిటీ మరియు వంజరి సంఘం సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే మహోన్నతమైన వ్యక్తి వర్ధంతి మరియు జయంతికి పరిమితమైన సందర్భంలో ఆయన నిత్యం స్మరించుకోవాల్సిన అవసరం ఉన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఘట్కేసర్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఈ రోజు మన ప్రతి వారం ఈ కార్యక్రమంలో ఒక ముఖ్య అతిథి మరియు ఒక అంశం మరియు ఒక సూక్తి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజు మన కార్యక్రమంలో పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ అనే ఒక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్థాపించిన ఒక సంస్థ గురించి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ముందుగా మన కార్యక్రమంలో భాగంగా మనం అందరం కూడా భారత రాజ్యాంగ పీఠికపై ప్రమాణ స్వీకారం చెప్పాల్సిందిగా మన వేమూరి కళ్యాణ్ శ్రీనివాస్ గారిని కోరుతున్నాం. చాలా మందికి తెలియదు.
బాలగారు ఇట్లా పడితే ఇట్లా ఇట్లా పట్టుకో, బుక్ ఇట్లా పట్టుకో.
జై భీమ్, జై భీమ్. అట్లా అందరూ కూడా ఎవరైతే పుట్టినరోజు ఉంటుందో, పెళ్లి రోజు ఉంటుందో, మనమందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన సొంత పైసలతో మనము ఆ జెండా కొని అంబేద్కర్ వేసి నివాళులు అర్పించి ఆయన
పేరొందిన సంస్థ పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ 1945 జూలై 8న ఆ సంస్థ ప్రారంభించడం జరిగింది. నేటి ఇప్పుడు వచ్చే వారం జూలై 8 తారీఖు నాటికి 79 సంవత్సరాలు ఆ సంస్థ ప్రారంభమై పూర్తి చేసుకోవడం జరుగుతుంది. కావున ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నేడు మనం ఆ పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ గురించి కొంచెం కొంచెం చర్చించుకుందాం, కొన్ని విషయాలు తెలుసుకుందాం. భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన శక్తివంతమైన వ్యక్తిత్వంతో అనేక రంగాల్లో ఆయన ముద్ర వేయడం జరిగింది. అంబేద్కర్ గారి లక్ష్యం మరియు ఆలోచన భారతదేశపు 20వ శతాబ్దపు చరిత్రపై చెరగని ముద్ర వేసింది. ఆయన జీవితం అంతా అణగారిన వర్గాల వారికి మానవ గౌరవాన్ని మరియు వారికి మానవ హక్కులను సంపాదించడానికి ఆయన జీవితాన్ని అంకితం చేయడం జరిగింది. ఆయన అణగారిన వర్గాల కోసం.
వాళ్ళ భార్యను కొడుతుండేనట, బాగా కొడుతుండేనట. కొడుతుండంటే చాలామంది బుద్ధుని దగ్గరకు వచ్చి చాలా విషయాలు తెలుసుకొని మంచి మార్గంలో నడుస్తుండంట. అప్పుడు వాళ్ళ భార్య అన్నదంట, నువ్వు కూడా బుద్ధుని దగ్గరకు పోయి మరి నీ తాగుడు మాన్పాలంటే ఆయన దగ్గరకు పోవాలి, ఆయన చెప్పే విషయాలు నేను అంటే మార్నింగ్ పూట అంటుండట, మళ్ళీ సాయంత్రం వచ్చి మళ్ళీ అదే తాగుకుంటుండే.
ఇక మళ్ళా నెక్స్ట్ డే ఈ ఒక్కసారి నేను తాగుతా, నాకు పైసలు కావాలని ఆమె దగ్గర తీసుకుపోతాడు. అట్లా 2-3 సార్లు చేసి ఆఖరికి వాని కూడా ఊరికే నా భార్య అంటుంది ఏందో చూద్దామని చెప్పి తాగే పోయిండంట. బుద్ధుని దగ్గర ఆయన ఆశ్రమం కాడికి పోయిండట.
నన్ను పిలిచిన మేకల దాసు గారికి, అరుణ్ కుమార్ గారికి, కిరీటం శ్రీనివాస్ గారికి, వీరందరికీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. మేము మహారాష్ట్రలో ఉన్నాము. ఫస్ట్ మా పుట్టుక వంజరి అంటే మహారాష్ట్రలో మేము ఎస్టీగా ఉండేవాళ్ళము. ఇక్కడ తెలంగాణకు వచ్చినాక చిన్నారెడ్డి గారు మమ్మల్ని బీసీలో కలిపేశారు. మేము మొత్తము అక్కడనే మా భర్త అక్కడ వంజరి, ఇక్కడ వంజరి మొత్తము మహారాష్ట్ర మాది. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర భర్తగా అక్కడ నుంచి అక్కడిక్కడ వెళ్ళిపోయాము అక్కడ అనమాట. ఇక్కడ వచ్చిన తర్వాత మాకు బీసీలో వేసేసారు. ఇక్కడ జలగ వెంగళరావు ఉన్నప్పుడు మేము ఇక్కడ ఎస్టీ, దాని తర్వాత చెన్నారెడ్డి పీరియడ్లో బీసీలు వేసేసారు. ఇలాంటి కార్యక్రమాలు నన్ను పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. అరుణ్ గారికి, ఇంకా శ్రీనివాస్ గారు, మేకల రాజు గారికి, వీరందరికీ నాకు హృదయపూర్వక.
ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూలమాల కార్యక్రమం 168వ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన అముద బాలరాజు గారు వంజరి సంఘం అధ్యక్షులు ఘట్కేసర్ మున్సిపాలిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన వంజరి సంఘం సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన వంజరి సంఘం నాయకులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తున్నాను. ఎందుకోసం అంటే ఇక్కడికి ఈ కార్యక్రమానికి అనేక రకమైన కులాలను కూడా వాళ్ళకి పిలవడం జరిగింది, వాళ్ళతో మాట్లాడించడం జరిగింది. కానీ వేరే ఒకరు ఎవరికి కూడా ఆ కులం యొక్క మూలాలు కానీ ఆ కులం యొక్క మూలాలు తెలియలేదు. కానీ ఇక్కడికి వచ్చిన మీకు మీ కులాలపైన ఒక స్పష్టమైన వైఖరి ఉన్నది, స్పష్టమైన ఉన్నది. అంటే మనం వంజరి కులం అనేది కూడా మహారాష్ట్ర నుంచి ఉద్భవించడం జరిగింది. ఆ వంజరి కులస్తులు అక్కడ నుంచి వేరే వేరే రాష్ట్రాలకు జరిగింది. అక్కడ ఉన్న కులం ఏదైతుందో వాళ్ళు ఎస్టీలుగా అంటే షెడ్యూల్ ట్రైబ్స్గా గుర్తించడం జరిగింది ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం. దాని తర్వాత వాళ్ళ యొక్క జ్ఞానవంతులై వాళ్ళు వేరే రాష్ట్రాలకు వలస వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళ సామాజిక ఆర్థిక స్థితిగతులను బట్టి వాళ్ళని ఆ బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలుగా వాళ్ళకి తీర్చిదిద్దడం జరిగింది. అంటే ఆ యొక్క మమ్మల్ని అక్కడ ఎస్టీలో ఉన్నాము, ఇక్కడ బీసీలోకి వచ్చామనే ఒక జ్ఞానం ఏదైతున్నదో అది చాలా గౌరవం అనేది. ఇప్పుడు ఇక్కడ ఉన్న మాలమాదిగలు ఎవరైతున్నారో ఇక్కడ ఎస్సీలు, కానీ అదే వేరే రాష్ట్రంలో వాళ్ళు అక్కడ బీసీలు. ఇక్కడ ఉన్న రెడ్లు ఎవరైతున్నారో ఇక్కడ వాళ్ళు ఓసీలు, వేరే రాష్ట్రాల వాళ్ళు బీసీలు. ఇక్కడ ఉన్న గంగపుత్రులు, కమ్మరి, కుమ్మరి, చాకలి, మంగళ ఎవరైతున్నారో వాళ్ళు ఇక్కడ బీసీలు, వేరే రాష్ట్రాల వాళ్ళు ఎస్సీలు. అంటే భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కొండలలో, గుట్టలలో, మారుమూల ప్రాంతాలలో పుట్టిన వాళ్ళందరినీ కూడా షెడ్యూల్ ట్రైబ్స్ గుర్తించడం జరిగింది. సామాజిక అంటరానితనం అస్పృశ్యత అనుభవించిన కులాలు ఏవైతున్నాయో వాళ్ళందరినీ కూడా షెడ్యూల్ కాస్ట్గా గుర్తించడం జరిగింది. సామాజికంగా ఆర్థికంగా వెనుకబడ్డ కులాలను బ్యాక్వర్డ్ క్లాసెస్గా గుర్తించడం జరిగింది. ఇవన్నింటి అధిగమించిన కులాలను ఓసీలుగా గుర్తించడం జరిగింది. అందుకోసమే మనమందరం కూడా అవన్నీ కూడా తెలుసుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన ముందుకు తీసుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా పాటుపడాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఘట్కేసర్లో ఈ కార్యక్రమంలో తథాగత గౌతమ బుద్ధుడు కానీ, సామ్రాట్ అశోక చక్రవర్తి కానీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, తల్లి సావిత్రిబాయి పూలే, మాతా రమాబాయి అంబేద్కర్, పెరియార్ రామస్వామి, నారాయణ గురు, మాన్యవార్ కాన్షీరామ్, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు, బిందేశ్వర ప్రసాద్ బండారు యాదవ్ గారు, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, ఈ మహనీయుల ఆలోచనను తెలుసుకొని వాళ్ళ యొక్క వర్ధంతులు జయంతులు చేసి వాళ్ళ ఆలోచనలను ముందుకు తీసుకెళ్లే విధంగా మనం అందరం కూడా పాటుపడడం జరుగుతుంది. అందుకోసం మనమందరం కూడా ఈరోజు మనం ఈ రకంగా తిండి తినగలుగుతున్నాం, మనం మాట్లాడగలుగుతున్నామన్నా, మనం ఈ రకంగా బతకగలుగుతున్నామన్నా, మనం ఈ రకంగా ఈ యొక్క జీవన శైలి విధానం మనం అవలంబించగలుగుతున్నామన్నా ఆ మహనీయులు పెట్టిన భిక్షను కూడా తెలియజేసుకుంటూ మనమందరం కూడా ఆ మహనీయుల ఆలోచన ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్కరు కూడా పాటుపడాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరియు వంజరి సంఘం కులస్తులందరూ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
వర్గాలతో, అన్ని రకాలైనటువంటి కుల సంఘాలతో అంబేద్కర్ సంఘం ఒక మంచి ఆలోచనతోటి మల్లేష్ అన్న కుమారుడు ప్రేమ్ ఒక మంచి అరుణ్ కుమార్ ఒక మంచి కార్యక్రమాన్ని 168వ కార్యక్రమం 168 ఒక వ్యక్తి 168 ముఖ్య అతిథులను పిలిచి ఒక వ్యక్తి అందరినీ ఏకం చేసి అన్ని వర్గాలను కూడా ఆలోచన చేసి నాకు కూడా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకునిగా నాకు కూడా ఒకసారి అవకాశం వచ్చింది ఇక్కడ. ఈరోజు నా మిత్రుడు బాలరాజ్ ఒక మంచి సోషల్ వర్కర్ దాసన్న కానీ, ఇక్కడ బండారి దాసు గారితో కానీ, దేశమంజయ్యతోటి కానీ, అలాగే పద్మారెడ్డి ఇలాంటి వాళ్ళందరితోటి తిరిగినటువంటి వ్యక్తి. గట్కేసర్లో బాలరాజును గుర్తుపట్టినటువంటి వ్యక్తులు ఉండరు. ఆయన కూడా అన్ని రంగాలలో తను కూడా ఉన్నాడు. ఆ రోజు నిర్మాణం జరిగే రోజులో దాసన్న మాట ప్రకారంగా ఆయన భార్య పేరు మీద ఆ కార్యక్రమానికి కూడా డబ్బులు చందా ఇవ్వడం జరిగింది. అంటే వీళ్ళందరినీ గుర్తించడం, ఇక్కడ పేర్లు ఉన్నటువంటి వారిని ఒకసారి గుర్తించి వారు చేసినటువంటి సేవలను మళ్ళీ మనకు తెలియజేయడం అనేది ఏదైతుందో సోదరుని నేను ప్రేమ్ కుమార్ను అభినందిస్తా ఉన్నాను. అరుణ్ కుమార్, నాకు ప్రేమ అంటే ప్రేమతోటి ప్రేమ్ కుమార్ అంటాడు, అరుణ్ కుమార్ అని నాకు పేరు తెలుసు, కానీ నాకు ప్రేమతోటి ప్రేమ్ కుమార్ అంటున్నాడు ఆయన. అయితే ఇది చాలా సంతోషం. యువకులందరూ కూడా ఇది నాది, ఈ కార్యక్రమం వారానికి అరగంట సమయం ఇవ్వాలి ఇక్కడ అనేటువంటి ఆలోచన ఇక్కడ వచ్చినటువంటి నా సోదరుడు యామనంపేటకు సంబంధించిన కొండాపూర్కి సంబంధించినటువంటి కనిపిస్తున్నారు. కానీ చాలా మంది రావాల్సి ఉందని నాకు అభిప్రాయం. వాళ్ళందరూ కూడా పనిచేశారు. కానీ ఒక మహానుభావుని, రాజ్యాంగ నిర్మాత ఆయన యొక్క ఈ కార్యక్రమంలో కనీసం నెలలో 4 కార్యక్రమాలు అయితే ఒక 2 కార్యక్రమాల కన్నా అవకాశం వచ్చి పాల్గొంటే మీకు కూడా ధైర్యం వస్తుంది. ఆ మహానుభావుని యొక్క ఆలోచనలు మనకు కూడా వస్తాయని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. డాక్టర్ అంబేద్కర్ మొన్ననే రాజ్యాంగం పట్ల అవగాహన లేకుండా రాజ్యాంగాన్ని మారుస్తారని రకరకాల ప్రచారాలు చేయడం వల్ల కొంచెం రాజకీయంగా ఇబ్బంది జరిగింది. కానీ నిన్న మొన్న అదే అంబేద్కర్ రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా చేస్తున్న వాళ్ళు గెలిచిన తర్వాత రాజ్యాంగాన్ని హేళన చేస్తున్నటువంటి ఎవరంటే ఆ బుక్కును పట్టుకొని రాజ్యాంగాన్ని నడిపిస్తామని చెప్పి వస్తే మేము చేస్తామన్నారు. కానీ 90 సార్లు ఒక పార్టీ ఈ దేశంలో 90 సార్లు మార్చింది. వాళ్ళ నానమ్మ, వాళ్ళ నాన్న వాళ్ళు రేపు అంబేద్కర్ యొక్క ఆశయాలను సాధిస్తానని నరేంద్ర మోడీ గారు ప్రమాణం చేశారు. భగవద్గీత సాక్షిగా అంబేద్కర్ యొక్క ఆలోచన సరళి తలపైన పెట్టుకొని పార్లమెంట్లోకి వెళ్ళినటువంటి వ్యక్తి. మొన్న అంబేద్కర్ రాసినటువంటి గ్రంథం ఏదైతే పార్లమెంట్లో గెలిచిన తర్వాత ప్రమాణం చేశాడు. 10 సంవత్సరాల్లో అంబేద్కర్కి ఎన్నో యొక్క కార్యక్రమాలను, ఈ దేశంలో దళితులు ఉన్నత వర్గాలకు మధ్య ఉన్న తేడాని చాలా వరకు విద్యోద్ధారణి అని ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టే విద్య ఎప్పుడైతే అభివృద్ధి అవుతుందో ఈ జాతులలో మేము కూడా మిన్న జాతిలో పుట్టినటువంటి ఒక ఎస్టీ కుటుంబానికి సంబంధించిన మహారాష్ట్రలో వంజారా జాతి డాక్టర్ అంబేద్కర్ యొక్క ఆశయం వల్ల అక్కడ రిజర్వేషన్ 2% ఆ జాతికి వస్తుంది కాబట్టి ఉద్యోగాలు వంజారులకు వస్తున్నటువంటి విషయం నాకు తెలుసు. ఈరోజు డిఎన్టీలో కూడా మేమందరం కూడా ఎస్సీ ఎస్టీ బీసీలలో కూడా డిఎన్టీలో కూడా వర్గాలకు కూడా చేయాలనేటువంటి ఆలోచన మాకు కూడా ఉంది. ఇది ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఏ వ్యక్తిగతం కాదు, ఒక పార్టీ కాదు, రాజ్యాంగ నిర్మాతకు నివాళులు అర్పించేటువంటి అవకాశం ఇస్తున్నటువంటి ప్రేమ్ కుమార్ గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి.
మన బాలరాజు గారు మా మిత్రుడు, మరి చిన్నప్పటి సంది మేము ఇద్దరం మిత్రులము. ఆయనను ముఖ్య అతిథిగా పిలిచినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. ముఖ్యంగా ఈ బాలరాజు గురించి చాలామందికి తెలుసు. మున్సిపాలిటీలో ప్రతి ఒక్కరికి బాలరాజు అంటే ప్రేమతోనే ఉంటాడు. మరి ప్రతి ఒక్కరు ఆయనను పిలుస్తుంటారు ప్రతి దానికి. మరి అటువంటి మరి నేనే చెప్పిన బాలరాజు మీరు కూడా ఒకసారి ఈ కార్యక్రమానికి రావాలంటే ఒప్పుకున్నాడు. మరి అందుకే ఈ వారం ఆయనను పిలవడం జరిగింది. ముఖ్యంగా మనము ప్రతి వారము ఇప్పుడు 168వ వారం అవుతుందంటే మరి మన మామూలు విషయం కాదు.
ప్రతి వారము ఇంట్లో ఎవరైనా చనిపోయినా కానీ, బంధువులు చనిపోయినా కానీ మరి ఈ కార్యక్రమం మాత్రం ఆగుతలేదు. మరి అంత పట్టుదలతో నడిపిస్తున్నటువంటి అరుణ్ కుమార్ గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి బాలరాజు గారు, ఆముదం బాలరాజు గారు, రామోజన్న గారు, మరి రవి గారు, మరపల్లిపురం రవి గారు, మరి శ్రీ మా అంబేద్కర్ సంఘం జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారు, మరి రాజేష్ గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి వారికి జై భీములు తెలుపుతూ, మనము ముఖ్యంగా ఈనాడు ఒక అంశం గురించి, అంబేద్కర్ ఆలోచన విధానం గురించి ముందుకు తీసుకుపోతున్నాం ప్రతి వారం. మరి అందులో భాగంగా మనము ఈనాడు అంబేద్కర్ గురించి మరి చాలా ప్రతి వారం మాట్లాడుతున్నాము. దాంట్లో భాగంగా మరి అంబేద్కర్ అయితే రాజ్యాంగం రాసేటప్పుడు ఆనాటి ప్రభుత్వం ఏదైతే ఉందో మరి ఆనాడు ఈ అంబేద్కర్ రాజ్యాంగం రాయకుండా చాలా ప్రయత్నం చేసినారు. ఒకసారి మరి ఆయన కాన్స్టిట్యూషన్ పోవాలంటే అక్కడ ఎంపీగా గెలవాలని ఉంది. అప్పుడు పోటీ చేసినప్పుడు ఎవరినో పెట్టి దేశంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా వచ్చి మరి ఆయనను ఓడించాలన్న ఉద్దేశంతో మరి అక్కడ ఉండి పనిచేసినారు. పనిచేసి అంబేద్కర్ను ఓడించారు. మరి ఓడిస్తే మరి భారత కాన్స్టిట్యూషన్ రాయడానికి మరి అవసరం ఉంది కాబట్టి మళ్ళీ బెంగాల్ నుంచి ఆయన పోటీ చేస్తాడు, పోటీ చేపిస్తారు. బెంగాల్లో గెలిచినప్పుడు కూడా దాన్ని ఏం చేస్తారంటే దాన్ని పాకిస్తాన్లో కలుపుతారు. అంటే అప్పుడు ఇండియా పాకిస్తాన్ సపరేట్ అయింది కాబట్టి పాకిస్తాన్లో కలుపుతారు. అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే అంబేద్కర్ని ఈ కాన్స్టిట్యూషన్లోకి రాకుండా చేయాలన్న ఉద్దేశంతో అప్పుడు మరి అప్పటి నాయకులు అట్లా చేసిర్రు. మరి దానికి మరి బ్రిటిష్ వాళ్ళు చొరవ తీసుకొని మరి ఇప్పుడు ఇక్కడ బ్రాహ్మణిజమే ముందుకు వస్తుంది, మరి అనగారిన వారికి ఎట్లా అని ఉద్దేశంతో మరి అప్పుడు బ్రిటిష్ వారు చొరవ తీసుకొని అంబేద్కర్ని కాన్స్టిట్యూషన్ రాయడానికి పంపించింది. అప్పటికి కూడా వాళ్ళు ఇంకా మ్యాక్సిమం అంబేద్కర్ని రాయకుండా చేద్దామనే ఆలోచన ఉండే. మళ్ళీ వాళ్ళంతా దేశంలో ఏదైతే ఇప్పుడు లండన్లో ఆయన పేరు గుర్తులేదు కానీ అతని దగ్గరికి వెళ్ళి మరి మీరు రాజ్యాంగం, మాకు రాజ్యాంగం రాయాలి, చాలా దేశాలకు రాసి పెట్టారు మీరు, మరి అడ్వైజ్ ఇచ్చారు మాకు, అట్లా కావాలంటే మీరు ఏదైతే నా దగ్గరకు వచ్చిర్రో నేను రాసింది కరెక్టే, ఆ అడ్వైజ్ ఇచ్చింది కరెక్టే, మరి ఆ అడ్వైజ్ కూడా నేను అంబేద్కర్ దగ్గర తీసుకున్నాను, మరి అటువంటి నాయకుడు మీ దగ్గర పెట్టుకొని నా దగ్గర రావడం ఏంది? మరి అంబేద్కర్ లాంటి గొప్ప వ్యక్తి, ఎన్నో డిగ్రీలు పొందినటువంటి వ్యక్తి, అన్ని రాజ్యాంగాల గురించి తెలిసినటువంటి వ్యక్తి, మరి అతనితో రాయిస్తే బాగుంటుంది అని చెప్తే అప్పుడు తోక ముడుచుకొని వచ్చి మరి అంబేద్కర్ని రాజ్యాంగంలో రానిచ్చింది. మళ్ళీ అందులో కూడా ఇంకా ఏం జరిగిందంటే ఆయా కాన్స్టిట్యుయెన్సీకి ఈయన చైర్మన్ ఉన్నా కానీ ఇంకా మెంబర్లు ఉంటారు కదా, వాళ్ళందరూ మరి రాజ్యాంగం రాసేటప్పుడు ఒకరికి జ్వరం వచ్చిందని, ఒకడు ఫారెన్ పోయిందని, ఇంకొకరు సిక్ అయినని రకరకాలుగా ఆయనకు కోఆపరేషన్ చేయలేదు. అయినా కానీ ఈయన కోఆపరేషన్ చేయకపోతే రాజ్యాంగం రాయకుండా ఉంటాడన్న ఉద్దేశంతో అట్లా జరిగింది. అయినా కానీ ఆయన ఊరుకోకుండా రాజ్యాంగం రాయడం మొదలుపెట్టిండు. మరి 2 సంవత్సరాల 11 రోజులు ఆయన కష్టపడి, ఆయనకు షుగర్, బీపీ అవన్నీ ఉన్నా కానీ అవన్నీ పక్కకు పెట్టి మరి రాజ్యాంగం రాస్తేనే మన బహుజనులు మరి అట్టడుగు వర్గాల వాళ్ళు మరి బాగుపడతారనే ఉద్దేశంతో ఆయన రాజ్యాంగం రాయడం మొదలుపెట్టింది. మరి అటువంటి వ్యక్తి గురించి మనము ప్రతి వారం మాట్లాడడం ఇంకా తక్కువే. మరి మరి మనం ఏదైతే హైదరాబాద్లో